నారాయణపేట జిల్లా మొక్తల్ నియోజకవర్గం పరిధిలోని సంగంబండ ప్రాజెక్టు ఎగువలో కురుస్తున్న భారీ వర్షాల మూలంగా ప్రాజెక్టుకు భారీగా నీరు వచ్చి చేరుతోంది కెపాసిటీ కంటే ఎక్కువ నీరు చేరటం వల్ల సంబంధిత అధికారులు ముందస్తుగా నేడు మక్తల్ నియోజకవర్గం శాసనసభ్యులు ఒకటి శ్రీహరి మూడు గేట్ల ద్వారా నీటిని దిగువ ప్రాంతానికి విడుదల చేయడం జరిగింది ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇంకా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది కనుక దాంతో పాటు ఎగువ నుంచి దిగువకు ఇంకా భారీగా నీరు చేరే అవకాశం ఉంది కనుక నదీ పరివాహక ప్రాంతంలో ఉండే రైతులు గాని మత్స్యకారులు గాని పశువుల కాపరులు అప్రమత్తంగా ఉండి జాగ్రత్తలు పాటించాలని ఆయన అన్నారు ఇటు కార్యక్రమంలో మాజీ జిటి లక్ష్మారెడ్డి రెడ్డి ఇరిగేషన్ అధికారులు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు గణేష్ కాంగ్రెస్ పార్టీ నాయకులు హేమ సుందర్ కృష్ణారెడ్డి కేశవర్ధన్ రెడ్డి తదితరులు రైతులు పాల్గొన్నారు ఆల్మట్టి నారాయణపూర్ డ్యాము నీళ్ళు వదిలిన తర్వాత మనము గోపులపురం పంప్ కించి ఇక్కడ సంగమణ కానివ్వండి భూత్పూర్ గాని నీళ్ళు నింపుకునే క్రమంలో వరుణదేవుడు కరణించి వర్షాలు మంచిగా కురడం వల్ల మనకు పాటుతో నీళ్ళు నింపుకునేటువంటి సంగమండ వరప్రదాయని నిండుతూ ఉంది కాబట్టి మనకు టూ పాయింట్ సిక్స్ కెపాసిటీ ఉన్నా టూ పాయింట్ త్రీ నిండి ఉంది కాబట్టి ఇంకా వర్షాలు వచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తున్నటువంటి సందర్భంలో డిపార్ట్మెంట్తో మాట్లా మాట్లాడి మనకు ఎక్కువ స్టోరేజ్ పెట్టుకోవడానికి అవకాశం లేదు కాబట్టి కొంత నీటిని మనం కిందికి వదలడం జరుగుతూ ఉంది కింద వాగు కూడా నీళ్లు పోతే వాగు పక్కన ఉన్నటువంటి వేల ఎకరాల భూమి కూడా సాగుకు పనికొచ్చే విధంగా పనికొస్తుంది కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది ఈ క్రమేణా వర్షాల డిపెండబుల్ రేంజ్ వర్షాల దాన్ని బట్టి మనము నింపుకోవడమా లేకుంటే ఆపేసుకోవడం అనేది కన్సర్న్ డిపార్ట్మెంట్ చూస్తుంది కాబట్టి ఇక్కడ ఉన్న వాగుకులో ఉన్నటువంటి వాగు పారివాహక వ్యవసాయదారులందరికీ కూడా సూచనగా మీ ద్వారా మీడియా ద్వారా తెలియజేస్తూ ఉన్నా కొద్దిగా జాగ్రత్తలు వహించి ఈ నీటి ప్రక్రియ వర్షము ప్లస్ పాటు మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి ఒకవేళ పాట ఎక్కువ వచ్చేటువంటి పరిస్థితి ఉంటే మనం ఇంకొంత ఎక్కువ నీళ్ళు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది ఈ రైతు సోదరులందరికీ కూడా మత్స్యకారు మత్స్యకారుల సోదరులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా అట్ ద సేమ్ టైం డిపార్ట్మెంట్ ద్వారా అందరికి కూడా తెలియజేస్తా ఉన్నా జాగ్రత్తగా తీసుకొని ఎక్కడ కూడా ఎవరికి కూడా ఒకవేళ మనుషులే కాదు మన పశుపక్షాతుల జంతువులు కూడా ప్రాణ నష్టం జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది కాబట్టి రైతు ఈ సూచనగా భావించి మరి ఈ రైతులు ఈ రైతులకు ఉపయోగపడే విధంగా నీళ్ళ క్రమాన్ని కూడా కిందికి వదులుతూ ఉన్నాం మరి దీంట్లో భాగంగా ఈ రోజుకే మరి నీళ్ళు నింపడం కూడా కొంత ఆపేయడం ఆపేస్తా ఉన్నాం ఈ టూ పాయింట్ త్రీ మెయింటెనెన్స్ టూ పాయింట్ సిక్స్ కదా టూ పాయింట్ సిక్స్ సిక్స్ మనం ఖచ్చితంగా సంగమంలో మెయింటైన్ చేస్తామన్నమాట ఒకసారి